హలో అండి, మనందరి లైఫ్లో మొబైల్ చాలా చాలా ఇంపార్టెంట్ అయిపోయింది కదా. మరి mobile charging పెట్టేటప్పుడు మీరు ఈ మిస్టేక్స్ ఏమన్నా చేస్తున్నారేమో ఒకసారి వెరిఫై చేసుకోండి. చాలామంది జీరో వచ్చేసేదాకా, ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయేదాకా ఛార్జింగ్ పెట్టరండి. అలా చేయకూడదనమాట. ఇరవై కన్నా తగ్గినా డెఫినెట్గా వెంటనే ఛార్జింగ్ పెట్టాలి. అలాగే ఫుల్గా కూడా పెట్టేసేయకూడదండి, ఎనభై వరకు పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. సో ఎక్కువ ఉండకూడదు, తక్కువ ఉండకూడదండి. ట్వంటీ ఎయిటీ రూల్ అంటారు దీన్ని. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి మనం ఏం చేస్తూ ఉంటాము అంటే, ఛార్జింగ్ పాయింట్ ఎక్కడైనా ఖాళీ లేదనుకోండి, వెంటనే తీసుకొచ్చేసేసి ఫ్రిడ్జ్ మీద పెట్టేస్తాం. అంటే ఇంట్లో రెండు మొబైల్స్ ఉన్నాయి అనుకోండి, ఒకటి ఛార్జింగ్ దగ్గర ఉంటే రెండో తీసుకొచ్చుకొని అర్జెంట్ కదా అని రిఫ్రిజిరేటర్ మీద ఛార్జింగ్ పెట్టేస్తూ ఉంటామండి. వద్దు, అలా చెయ్యొద్దు, ఎలక్ట్రానిక్ ఐటమ్స్ మీద పెట్టద్దు. అండ్ థర్డ్ వచ్చేటప్పటికి కిచెన్లో కూడా అస్సలు ఛార్జింగ్ పెట్టకూడదండి. ఎందుకంటే చాలా చాలా వేడిగా ఉండే ప్రాంతం కదా కిచెన్ అంటే. సో అలాంటి ప్లేస్లో అయితే మొబైల్ ఛార్జింగ్ అస్సలు పెట్టద్దండి. ఎందుకంటే సిలిండరు ఇవన్నీ ఉంటాయి, చాలా ప్రమాదము. అందుకని చెప్పి కొంచెం చూసుకోండి. డెఫినెట్గా అయితే ఫ్రిడ్జ్ మీద ఎలా పెట్టకూడదో అలాగా కిచెన్లో కూడా ఛార్జింగ్ అయితే పెట్టుకోవద్దండి. ఇది ఒక విషయము అయితే మాత్రం గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఫోన్ ఛార్జింగ్ పెట్టుకొని మాట్లాడడం కానీ గేమ్స్ ఆడడం కానీ అవి కూడా ఏం చెయ్యొద్దండి. ఛార్జింగ్ అయిపోయిన తరువాత ఫోన్ని తీసుకొని అప్పుడు మాత్రమే మీరు ఫోన్ మాట్లాడడం యూజ్ చేయాలన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి మీరు ఫోను ఇలాగా మనం ఛార్జింగ్ పెట్టుకుంటాము. ఛార్జింగ్ అయిపోగానే ఏం చేస్తామండి, మ్యాక్సిమం అయితే స్విచ్ ఆపేసేసుకొని మన ఫోన్ మనం వెనక్కి తీసేసుకుంటాము. కానీ ఫోన్ స్విచ్ ఆపటం ఒక్కటే కాదండి, డెఫినెట్గా స్విచ్ బోర్డులో నుంచి ఛార్జర్ని కూడా తీసి పక్కన పెట్టుకోండి. ఎందుకు స్విచ్ ఆపేసాం కదా అంటే అదొక్కటే కాదండి, స్విచ్ ఆపేసినా సరే ఖచ్చితంగా ఛార్జర్ని అయితే మాత్రం స్విచ్ బోర్డులోంచి తీసుకొని ఫోన్ ఎలా అయితే తీసుకుంటామో అలాగా ఛార్జర్ కూడా తీసి కింద పెట్టేసేసేసుకోవాలన్నమాట. అదే ఫోన్కి చాలా సేఫ్టీ అండి, మొబైల్కి. అండ్ మీరు ఇంకొకటి ఏం గుర్తుపెట్టుకోవాలి అంటే, ఎప్పుడైనా సరేనండి ఫోన్ ఛార్జింగ్ పెట్టేటప్పుడు కొంచెం అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండండి. ఒక్కొక్కసారి ఛార్జర్ వెంట వెంటనే హీట్ అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు కొంచెం సేపు ఆపి అప్పుడు మీరు మళ్ళీ అది నార్మల్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత మీరు మొబైల్ ఛార్జ్ చేసుకోవాలండి. మొబైల్ ఛార్జింగ్ విషయం దగ్గర చాలా చాలా జాగ్రత్తలు పాటించడం అయితే అవసరం అండి. నెక్స్ట్ మిస్టేక్ వచ్చేటప్పటికి మనం ఏం చేస్తూ ఉంటామంటే, లేచి మరీ వెళ్ళి ఏం తీసుకుంటాంలే అని మొ ఫోన్ని ఎక్కువగా దిండు కింద పెట్టుకో దిండు కింద పెట్టేసుకుంటాం అనమాట. ఛార్జింగ్ చేసేటప్పుడు బెడ్ మీద పెట్టుకొని ఛార్జ్ చేస్తూ ఉంటాము. అలా అస్సలు చేయకూడదండి. ఫోను ఎప్పుడైతే మొబైల్ ఛార్జ్ చేస్తున్నామో మొబైల్కి మంచి వెంటిలేషన్ అందాలి. అంటే మొబైల్ ఇట్లా ఓపెన్గా ఉండాలి తప్ప మొబైల్ మీద ఇలా దిండు కానీ అలా ఏమీ కప్పేసి ఉండకూడదు. అండ్ అదొక్కటే కాదండి, దానిలోంచి రేడియేషన్ వచ్చింది కాబట్టి అట్లా మనం తల దగ్గరికి పెట్టుకొని పడుకోవడం కూడా మన హెల్త్కి అంత మంచిది కాదండి. కాబట్టి ఇలా ఎప్పుడు కూడా అస్సలు చేయొద్దు. అండ్ నెక్స్ట్ మీరు ఏ ఛార్జర్ అయితే వాడుతున్నారో, ఇప్పుడు సపోజ్ మీది సామ్సంగ్ ఫోన్ అనుకోండి, మీ ఛార్జర్ పాడైపోతే బయట ఏం చేస్తారు అంటేనండి, మనము ఇట్లా కంపెనీ మొబైల్స్ ఏదైతే తీసుకుంటామో ఈ ఛార్జర్ కాస్ట్ ఉంటుందని చెప్పి చీప్వి తీసుకుంటూ ఉంటాం చాలాసార్లు అయితే. అలా అయితే అస్సలు చేయకూడదంటండి. మేము మొన్న ఒకసారి విన్నాము, వాళ్ళు ఏం చేశారంటే తక్కువ కాస్ట్ తీసుకుంటే అది ఎఫెక్ట్ అవుతుందంట. సో కొంచెం కాస్ట్ అయినా సరే ఏదైతే మనం వాడుతున్నామో ఆ కంపెనీ ఛార్జర్ తీసుకోవటం అనేది చాలా ముఖ్యము. అండ్ అంతేకాక ఇప్పుడు వేరే ఒక్కొక్కసారి ఏం చేస్తామంటే పిన్ సెట్ అవుతుంది కదా అని చెప్పి వేరే ఫోన్ ఛార్జర్ కూడా మనం పెట్టేస్తూ ఉంటాము. అలా కూడా చేయకూడదంటండి. మన ఫోన్ ఛార్జర్ దాన్ని మనకి యూజ్ చేసుకోవటమే చాలా బెస్ట్ అనమాట. నెక్స్ట్ వచ్చేటప్పటికి మనం ఏం చేస్తాము అంటే ఒక్కొక్కసారి ఛార్జింగ్ పెట్టుకుంటామండి. మనకి ఏదైనా కాల్ వచ్చింది, వెంటనే ఆ ఫోన్ తీసుకు వెళ్ళిపోతాము, మాట్లాడుకుంటూ ఉంటాము. ఇంకా ఛార్జర్ స్విచ్ ఆపము అండ్ ఛార్జర్ కూడా స్విచ్ బోర్డ్ నుంచి తీయమండి. ఇవి రెండు చాలా ప్రమాదము. డెఫినెట్గా మీరు ఫోన్ తీసేసుకుంటున్నారనుకోండి కాల్ మాట్లాడటానికి, అప్పుడు ఖచ్చితంగా స్విచ్ ఆఫ్ చేయాలి అండ్ ఛార్జర్ కూడా స్విచ్ బోర్డ్ నుంచి తీసి కింద పెట్టేసేసేసుకోవాలండి. డెఫినెట్గా చెప్తున్నాను, ఇవి కొన్ని కొన్ని జాగ్రత్తలు అయితే మనం కంపల్సరీగా పాటించాల్సిందేనండి. అండ్ కొంతమంది అయితే ఓవర్ నైట్ ఛార్జింగ్ చేసేస్తూ ఉంటారండి. అంటే ఆ నైట్ అంతా అది ఛార్జ్ అవుతూనే ఉంటుంది. ఇలా చేయటం కూడా అంత సేఫ్టీ కాదండి. సో మీ బ్యాటరీ దగ్గర మీ సెట్టింగ్స్లో బ్యాటరీ ఓపెన్ చేసుకుంటే ఆప్షన్ ఆప్టిమైజ్డ్ బ్యాటరీ ఛార్జింగ్ అని ఉంటుంది, అది ఆన్ చేసుకొని పడుకోండి. ఒకవేళ కంపల్సరీ అయితే కొన్ని కొన్ని జాగ్రత్తలు అయితే మాత్రం ఖచ్చితంగా పాటించాలి.